హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మనం దొండకాయ ఫ్రై తయారీ విధానాన్ని చూసేద్దాం. అందుకు గాను ఒక కిలో దొండకాయలు తీసుకొని మంచిగా వాటర్లో వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పొడుగుగా స్లైసెస్ స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అవి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచుకోవాలి. తర్వాత తీసుకో తీసేయాలి. ఆ తర్వాత స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టి అందులో two table spoon oil add చేసి పోపు దినుసులు, ఎండుమిర్చి, చిటికెడు పసుపు, కొత్తిమీర యాడ్ చేసుకొని అవి మంచిగా ఫ్రై అయ్యేదాకా కలిదిప్పుకోవాలి. ఆ తర్వాత మనం అందులో కొబ్బరి కారం యాడ్ చేసుకోవాలి. కొబ్బరి కారం యాడ్ చేసుకొని దానిని మనం బాగా కలిదిప్పుకోవాలి. కలిదిప్పకపోతే అవి అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా కలిదిప్పుకోవాలి. ఆ తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసుకొని మనం గార్నిష్ చేసుకుంటే అయిపోయింది. గుమగుమలాడే దొండకాయ ఫ్రై రెడీ. Please subscribe.